హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు సీజనల్గా దొరుకుతాయి కదా ఇవైతే కలింకాయలు లేదంటే వాక్కాయలు అంటూ ఉంటారు కదా, మేమైతే కలింకాయలు అంటాం అనమాట. ఇవైతే పప్పు చేస్తున్నాను నేనైతే ఈరోజు. ఇట్లా మంచిగా కొంచెం ఉప్పు నీళ్ళల్లో అయితే ఈ కాయలన్నీ కడిగేసుకోవాలన్నమాట. నీట్గా కడిగేసుకొని మనమైతే పప్పు ప్రిపేర్ చేసుకుంటున్నాం ఈరోజు అయితే. చూడండి, ఇట్లా కడిగేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే పప్పు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం మనమైతే. చూడండి, నేనైతే పప్పు కోసం అయితే ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. అయితే కందిపప్పు అయితే నేను ఆల్రెడీ ఒక విజిల్ అయితే ఉడకబెట్టేసిన అనమాట. ఎందుకంటే మనము ఇంగ్రీడియంట్స్ అంటే మనం కలింకాయ పప్పు అంటే వాక్కాయ పప్పు అంటారు కదా, మేమైతే కలింకాయలు అంటాం అనమాట. అందుకే నేను కలింకాయలు అంటున్నా. ఈ కలింకాయలు అయితే అందులో డైరెక్ట్ పప్పులో డైరెక్ట్ వేసి ఉడుకుతుంది అనుకోండి, డైరెక్ట్ మనం కుక్కర్లో అన్నీ వేసుకొని ఉడికించుకోండి. ఇక్కడ మాకైతే అట్లా ఉడకదు కాబట్టి నేనైతే ఫస్ట్ పప్పు అయితే ఒక విజిల్ అయితే తీసేసిన అనమాట. ఒక టీ గ్లాస్ కందిపప్పుకైతే చూడండి, నేనైతే ఒక పదిహేను కలింకాయలు అయితే ఇట్లా రెండు ముక్కలు చేసి లోపలైతే విత్తనాలు ఉన్నాయి చూడండి. చూడండి, ఇవైతే తీసిన విత్తనాలు అనమాట. ఇట్లా విత్తనాలు అయితే లోపల అయితే తీసేసుకోవాలి. అయితే నా అందాజగా అయితే గ్రీన్ కలర్ కాయల్లో అయితే విత్తనాలు అయితే అంతగా కనిపించలేదు నాకైతే. ఇప్పుడైతే మనం ఈ విత్తనాలు అయితే ఇట్లా తీసేసుకోవాలన్నమాట. విత్తనాలన్నీ తీసేసుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్న ఒక పదిహేను కలింకాయలు అనమాట. ఇవైతే పప్పులో వేసేసుకుందాము. చూడండి, దీనికోసం అయితే ఒక రెండు పచ్చిమిర్చి అయితే చిలికల్లాగా అయితే కట్ చేసుకుందాం. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ముక్కలు కట్ చేసుకుందాం. తర్వాత ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే పసుపు, కొంచెం పసుపు, నెక్స్ట్ కారం, రెండే రెండు పచ్చిమిర్చి వేసినాం కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఒక టీ స్పూన్ కారం, దీనికి సరిపోను ఉప్పు, ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు వేసుకోండి, లేదంటే సన్నుప్పు అయినా పర్వాలేదు. చూడండి, ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు విజిల్ అయితే తీసేసుకుందాము. చూడండి, పప్పు అయితే మూడు విజిల్లకు తీసేసిన అనమాట. ఇప్పుడైతే చెక్ చేసుకుందాము ఉడికిందా లేదా అనేది. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే పప్పులకైతే పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే బాండీ పెట్టేసి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన నేను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము.
పోపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడైతే ఈ పప్పు అయితే మనము పోపులో వేసుకుందాము. అట్లా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. చూడండి, మనం వేసుకున్న కలింకాయలు ఇట్లా మంచిగా సాఫ్ట్గా అయిపోయినాయి అయిపోయినాయి అనమాట, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే పప్పు అయితే బాండీలో వేసేసుకుందాము. చూడండి, బాండీలో వేసేసిన స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, మంచి కలర్ఫుల్గా కలింకాయ పప్పు లేదంటే వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో చపాతీ, రొట్టె ఎలా తిన్నా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే కలింకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. అదేనండి వాక్కాయ పప్పు అంటారు కదా, మేమైతే కలింకాయలు అంటాం కాబట్టి నాకు అదే వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా అయితే కలింకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.